రాష్ట్రంలో బీసీల జనాభా రెండు కోట్లు, సీట్లు మాత్రం పదో పరక. అది బలమైన అగ్రవర్ణ అభ్యర్థులు లేకపోతే అవకాశం. అయ్యో వా ఏడికి పోయిన ఫోటోకు పోజులు ఇచ్చుట్ల మునగాడు. నన్ను నన్ను తీస్తాను లారా ఫోటో మంచిగా, ఏయ్ నన్ను తీస్తానులా ఇట్లా పెట్టి. ఇది అదే కదా, ఫోటో కోసం పోయినావా భక్తి కోసం పోయినా? దేవుడు ఎటున్నాడు ఇడియట్ ఫెలో, దేవుడు ఎటున్నాడు, నువ్వు పోజ్ ఎటు పెట్టినావు? దేవుడు దేవుడున్న దిక్కు నిన్న పెద్దగట్టు జాతర పోయినావు, అక్కడ పెద్దమ్మ తల్లో లేకపోతే ఎల్లమ్మ తల్లో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళను మొక్కుకొని, అవ్వ నా బ్లాక్మెయిలింగ్ దుర్మార్గమైన ఆలోచనలని తీసేయి తల్లి, ఈ దుర్మార్గమైన ఆలోచనలు నా కలిగి తీసేసి నా నిర్మలంగా నా మనసు మార్చి ఎవరిని మోసం చేయకుండా ఉంచుతాలే అని కోరుకొని రావాలి. కానీ పోటీ పెట్టి ఫోటో ఏ ఫోటో మంచిగా కొట్టు, రేపు పేపర్లు వేయించుకోవాలి నా ఫోటో అని పెట్టిండు. నీకు నీ భాగవతం బీసీలకు అన్యాయం జరుగుతుంది అంటున్నావు కదా, ఏ బీసీలకు అనేది మళ్ళీ నీకే మళ్ళా ఇప్పుడు నీకే క్లియర్గా చూపెడతా. నీ మొత్తం మీ మీ మీకు సంబంధించి పటేలకు సంబంధించి ఎంతమంది ఉన్నారు బీసీలల్లో, నిజంగా బీసీలు ఎట్లా అణచివేతకు గురైన్లు, మొత్తం లెక్కలు మొత్తం ఉన్నాయి తమ్మి. జర ఎందుకు తొందరపడతానో తమ్మి. నిజంగా బీసీలల్లో బీసీలలో ఏ కులం ఏ కులానికి రాలేదు సంపూర్ణమైన వాటా, రావాల్సిన వాటా ఏ కులాలకు రాలేదు, ఎవరు దోసుకున్నారు అనేది మొత్తం ఈడున్న తమ్మి. జర్ర ఒక పది నిమిషాలు ఓపిక పట్టు, డౌన్లోడ్ అవుతానే అయిపోయింది. తమ్మి గిది తమ్మి, నీ నీ ముచ్చట గిది తమ్మి. ఇక్కడ ఏం రాసినావు తమ్మి? తమ్మి మల్లేసి ఇక్కడ ఏం రాసినావు? ఏం రాసినావు తమ్మిడా? ఏ రంగంలో తీసుకున్నా బీసీలే మెజార్టీ కార్మికులు, ఏ సెక్టర్ నడపాలన్నా బీసీలే చెమట చుక్కలు దారపోవాల్సింది, ఇది తెలిసిందే తమ్మి. కాకపోతే ఇక్కడ నువ్వేమంటున్నావు, బీసీల రాజకీయ అవకాశాలను రెడ్లు దొబ్బుకు దొబ్బుకపోతాన్లు, రెడ్లు దోసుక తింటాన్లు, బీసీల అవకాశాలను బీసీలను ఆగం చేసి పడేసిన్లు అంటున్నావు. కానీ నువ్వు కూడా రెడ్డివే అనేది మేము అంటున్నాం. ఎందుకంటే అనేక మంది ఏమన్నారు, మున్నూరు కాపులే తెలంగాణలో రెడ్డీలుగా కన్వర్ట్ అయినలు అని చెప్తాను. దాని ప్రకారం తీసుకుంటే నువ్వు రెడ్డివి. ఇప్పుడు నీకు సంబంధించి పటేల్ వర్గానికి సంబంధించి ఎంత దోపిడీ చేస్తున్నారు అనేది ఇది తమ్మి, ఇది తమ్మి లెక్క. తమ్మి మల్లేశం, ఇక సరిగ్గా చూడు మల్లేశం, ఇప్పుడు హైదరాబాద్ కార్పొరేటర్ల సామాజిక వర్గాల వారీగా బీసీ కార్పొరేటర్లు బీసీల కిందనే ఉన్నారు మున్నూరు కాపులు. ఈ బొందలి అనేటోళ్ళు రెండు ఉన్నారు, గంగపుత్రులు అనేటోళ్ళు రెండు ఇద్దరు ఉన్నారు, గౌడ్స్ అనేటోళ్ళు పదమూడు మంది ఉన్నారు, కురుమ మూడు ఉన్నారు, మంగలి ఒకటి ఉన్నారు, ముదిరాజు ఐదు ఉన్నారు, మున్నూరు కాపులు పది మంది ఉన్నారు. ఇక్కడ కార్పొరేషన్ కార్పొరేటర్లుగా గౌడ్స్కు రావాల్సిన దానికంటే ఎక్కువనే ఉన్నారు. మున్నూరు కాపులు కూడా ఓ ఇద్దరు ఎక్కువనే ఉన్నారు. ముదిరాజులు ఒక నాలుగు తక్కువైండు, నాలుగు ఐదు తక్కువైండు, పది మంది వీళ్ళు ఉండాలి, తక్కువైండు. ఇక ఈ ఇక్కడ యాదవులే లేరు, యాదవులే లేరు ఈడ. ఇక్కడ మున్నూరు కాపుల వాటా మున్నూరు కాపుల దక్కినట్టే కదా. ఇక చూడు, ఏడన్నా అన్యాయం జరిగింది వీనికి, వీనికి ఏడు అన్యాయం జరిగింది, వీడు అన్యాయం అంటాడు. ఇక బీసీ సామాజిక వర్గం మున్నూరు కాపు, మున్నూరు కాపు నుండి నిజామాబాద్ నగర మేయర్గా ఆకుల సుజీత ఎన్నికైంది. ఆకుల సుజీత సుజాత ఎన్నికైంది. ఒక ఒకళ్ళు ఉన్నారుగా మున్నూరు కాపు, హైదరాబాద్ మున్నూరు కాపు, హైదరాబాద్ కార్పొరేషన్ హైదరాబాద్ మేయర్గా కూడా మున్నూరు కాపే. ఇక నిజామాబాద్ ఇదొకటి. ఇక మళ్ళీ నిజామాబాద్ కార్పొరేటర్ల సామాజిక వర్గాలుగా మున్నూరు కాపులు మళ్ళా పది మంది ఉన్నారు. అక్కడ ముస్లింలు ఏడు ఉన్నారు, పద్మశాలి ఒకటి ఉన్నారు, వంజర రెండే ఉన్నారు. ఆడ నీ ముదిరాజు లేడు, నీ పద్మశాలి లేడు, నీ యాదవ బిడ్డ లేడు, నీ గౌడు లేడు. ఇది పక్కన పెడితే ఇక సామాజిక వర్గాల వారిగా నన్నపనేని నరేందర్, ఈయన మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఉన్న
Karimnagar Lavanya.
పోయినసారి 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 ఇద్దరు బీఆర్ఎస్లో ఏది మన దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు మున్నూరు కాపే, ఈయన మున్నూరు కాపే ఇద్దరు. అక్కడ గంగుల కమలాకర్ గారు మున్నూరు కాపే ముగ్గురు, అక్కడ బండి సంజయ్ గారు మున్నూరు కాపే నలుగురు, ఇక్కడ ధర్మ ధర్మపురి అరవింద్ గారు మున్నూరు కాపే ఐదుగురు, లక్ష్మణ్ గారు మున్నూరు కాపే ఆరుగురు. వాళ్ళ వాట వాళ్ళకు వచ్చేసింది. ఇక్కడ ఈయనే పూల రవీందర్ ప్రస్తుతం మున్నూరు కాపు. ఇగో బీసీ కేటగిరీ కింద మొత్తం ఎనభై ఐదు కార్పొరేషన్లు ఉంటే యాభై తొమ్మిది మంది మున్నూరు కాపులే ఉన్నారు. యాభై తొమ్మిది మంది మున్నూరు కాపులే ఉన్నారు. యాదవులు ఇరవై ఏడు ఉన్నారు, గౌడ్లు ఇరవై మూడు ఉన్నారు, పద్ పదం పదిహేను మంది పద్మశాలీలు ఉన్నారు, పెరిక పదిహేను మంది ఉన్నారు, ముదిరాజు పదమూడు మందే ఉన్నారు, కురుమ ఐదుగురే ఉన్నారు, వడ్డెర ఐదే ఉన్నారు. ఇది జగిత్యాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇక సంతోష్ కుమార్ తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ, ఈయన మున్నూరు కాపే. ఇక నేతి విద్యాసాగర్ తెలంగాణ రాష్ట్రం ఎమ్మెల్సీ, ఈయనే మున్నూరు కాపే. ఇగో బొంతు రామ్మోహన్ రావు రామ్మోహన్ ఈయన కార్పొరేటర్, ఈయన భార్య కూడా కార్పొరేటర్, నగర మేయర్గా కూడా పనిచేసిండు ఆయనే.
ఇక బీసీ కులాల కింద పదవులు పొందిన వాళ్ళు ఎవరు? హనుమంతరావు, విహెచ్ హనుమంతరావు మున్నూరు కాపు పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై రెండు వరకు, ధర్మపురి శ్రీనివాసు మున్నూరు కాపు రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక కేశవరావు మున్నూరు కాపు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు ఆయన ఉన్నాడు. ధర్మపురి శ్రీనివాస్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు ఉన్నాడు. పొన్నాల లక్ష్మయ్య మున్నూరు కాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను. ఇది సోమవారపు సత్యనారాయణ ఈయన కూడా ఉన్నాడు. ఇంకా లిస్ట్ అంతా తీస్తే మున్నూరు కాపులకు రాజకీయంగా ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు. వాళ్ళు రెడ్డిలతో సమానంగా రాజకీయ వాటా పంచుకుంటూనే ఉన్నారు. తీన్మార్ మల్లిగాడు కట్టెబెట్టి మరీ గొడవ చేయాలని చూస్తున్నాడు. కాబట్టి బీసీ సమాజము, అసలైన బీసీ సమాజము అసలైన బీసీ సమాజము నిర్లక్ష్యానికి గురవుతుంది, అన్యాయానికి గురవుతుంది. కాబట్టి మల్లిగాడు రాస్తున్న రాతలలో నిజం లేదు. మల్లిగాడు ఓన్లీ దొంగ లెక్క రాసుకొస్తాడు. రెడ్లు, మున్నూరు కాపులు, కమ్మలు, వెలుమలు వీళ్ళంతా ఒకే తీరు సామాజిక వర్గం. కులాలుగా వీళ్ళు వేరు కావచ్చు కానీ వర్గంగా వీళ్ళంతా ఒక్కటే. వీళ్ళకి ఎక్కడా అన్యాయం జరగలే రాజకీయంగా. పలుకుబడి విషయంలో కూడా వీళ్ళకు అన్యాయం జరగలే. సామాజిక సామాజిక పరంగా కూడా అసమానత మున్నూరు కాపుల మీద లేదు, వివక్ష లేదు, కుల వివక్ష కానీ లేదు, రాజకీయ వివక్ష కానీ లేదు, ఆర్థిక వివక్ష కానీ లేదు. కాబట్టి ఇది మనం దీన్ని మనం అర్థం చేసుకోవాలి.